బతుకుల్లా తోడు నీడవైతున్నావు. ఏ దైవం పంపిందో సామి, సామి, చల్లని బతుకుల్లా నీ హామీ. కన్నీళ్లతో తడిసిన ఈ భూమి, భూమి.
మన ఓబుల్ రావు బంజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి మాలోతు అనురాధ గారి కత్తెర గుర్తుకే మన ఓటు. 17వ తారీఖు ఉదయం 7 గంటల నుంచి 1 గంటల వరకు ఎన్నికలు జరుగుతాయి.
మన ఓబుల్ రావు బంజర్ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనం ఈ గెలిచిన 2 సంవత్సరాల్లో మన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మనం ఏమేం చేసుకున్నామో మీ అందరికీ తెలుసు. మన మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఉంది. అలాగే మరి 200 యూనిట్ల వరకు కూడా కరెంటు ఉచితంగా ఉంది. మన ఊళ్ళో అందరికీ ఉచిత కరెంట్ ఉంది. అట్లానే రైతు రుణమాఫీ కూడా 86 లక్షల రూపాయలు మనకు రైతు రుణమాఫీ కింద మన రైతులకు వచ్చింది. అలాగే ఇందిరమ్మ కాలనీ మెయిన్ 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా రాలేదు. అలాంటిది మనం వచ్చిన తర్వాత మొదటి విడతలోనే 10 మందికి ఇల్లు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చక్కగా నేను వచ్చేటప్పుడు చూశాను, ఇల్లు మంచిగా కట్టుకుంటున్నారు. ఇంకా ఏమన్నా మిగిలి ఉన్నా కూడా మన సర్పంచ్ గారు గెలిచిన తర్వాత ఖచ్చితంగా మనందరికీ కూడా ఇల్లు ఇస్తాం. అలాగే రేషన్ కార్డులు, అంతకుముందు గతంలో ఒక రేషన్ కార్డు కూడా కొత్తది రాలా. మనం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే మన కొత్త మెంబర్స్ ను కూడా ఉన్న రేషన్ కార్డ్స్ లో యాడ్ చేయడం జరిగింది. ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్, మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ పంచడం ద్వారా 38 మందికి ఇప్పటి వరకు మన ఊళ్ళో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ వచ్చినాయి. అట్లానే 12 మందికి మన పిల్లల పెళ్లిళ్ళు చేసినందువల్ల కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా వచ్చినాయి. అలాగే మన గ్రామంలో 3 లక్షల రూపాయలతోటి మనం ఒక బోర్ వేసుకోవడం జరిగింది. పైప్ లైన్, వాటర్ ట్యాంక్ కలపడం ద్వారా ఇవాళ మంచి నీళ్లు కూడా మనకు మంచిగా వస్తున్నాయి. అట్లే మనం గెలిచిన తర్వాత ఒక సీసీ రోడ్డు 5 లక్షల రూపాయలతోటి ఇక్కడ వేయించడం జరిగింది. అలాగే మనకి ముఖ్యంగా వస్తుంది, ఆల్రెడీ పెట్టాము. ముందు ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత మళ్ళీ వేసేదే సీసీ రోడ్డు. ఒక్క రైతు కూడా రైతు బోనస్ కింద క్వింటాకి 500 రూపాయలు చొప్పున ప్రతి రైతుకి ఎకరాకి 10 నుంచి 15 వేల రూపాయలు లాభం వచ్చింది. అవునా కాదా? అవునా కాదా? రైతులు ఎవరు మాట్లాడట్లా? అలాగే మరి ఇక రాబోయే పథకాలు చాలా ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లు ఇంకొక 3 విడతల్లో రాబోతున్నాయి. అలాగే మరి కొత్త పెన్షన్స్ వస్తాయి.
వృద్ధాప్య పెన్షన్స్ కానీ, వితంతు పెన్షన్స్, వికలాంగుల పెన్షన్స్ ఇవన్నీ కొత్తవి రాబోతున్నాయి. భూభారతి చట్టం కింద మన భూమిలో ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఫిబ్రవరి నుంచి సర్వే మొదలేసి అవి కూడా కంప్లీట్ చేయబోతున్నాం. మీరు అడిగిన సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా మన సర్పంచ్ ఎన్నికలైనాక సర్పంచ్ని గెలిపించుకొని నాకు ఇవ్వండి. మీకు కావలసినవన్నీ అడిగి చేయించుకోండి. మరి నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నా. మీరు మరి మన గెలిపించుకోవడానికి రెడీగా ఉన్నారా? సిద్ధమా?
సిద్ధం.
17వ తారీఖు మనం వెళ్ళి మన కత్తెర గుర్తు మీద ఓటు వేసి మరి మాలోతు అనురాధాని మంచి మెజార్టీతో గెలిపించుకుంటే, అలాగే వార్డు మెంబర్స్ని కూడా గెలిపించుకుంటే ఖచ్చితంగా మీ తరపున ఆమె వచ్చి నన్ను అడుగుద్ది, మా ఊరికి ఇవి కావాలని. మీ ఊరికి చేసి పెట్టే బాధ్యత నాది, గెలిపించుకునే బాధ్యత మీది, చేసి పెట్టే బాధ్యత నాది. ఓకేనా?
ఓకే.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
నాయకత్వం!
వర్ధిల్లాలి!
పొంగులేటి శ్రీనన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
తుమ్మలన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
భట్టి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
అనురాధ నాయకత్వం!
వర్ధిల్లాలి!
అనురాధ నాయకత్వం!
వర్ధిల్లాలి!